Tirupati ఐఐటి ప్రాంగణంలో ఆదివారం 5K రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని డీన్ విద్యార్థి విభాగం ప్రొఫెసర్ నరసింహమూర్తి జెండా ఊపి ప్రారంభించారు. పురుషులు మరియు మహిళల విభాగంలో తొలి 5 స్థానాల్లో నిలిచిన వారికి వరుసగా 5,000 రూపాయలు, 4,000 రూపాయలు, 3,000 రూపాయలు, 2,000 రూపాయలు, 1,000 రూపాయల చొప్పున నగదు మరియు మెడల్స్, పార్టిసిపేషన్ సర్టిఫికేట్లు అందజేశారు. ప్రొఫెసర్ విద్యార్థి వ్యవహారాల డీన్ మూర్తి మాట్లాడుతూ నేటి వేగవంతమైన ప్రపంచంలో ఆరోగ్యం మరియు ఫిట్నెస్ యొక్క ప్రాముఖ్యతను తెలిపారు. యువత ఆరోగ్యం, ఫిట్నెస్, క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి నడక ఎంతో ముఖ్యమన్నారు. ఈ కార్యక్రమంలో sports faculty adviser doctor Uday Kumar, Sukumar, sports officer doctor Yapan, PTI Sridhar తదితరులు పాల్గొన్నారు.
ఆ మహిళా విభాగంలో ఫస్ట్ ప్లేస్ వచ్చాను. నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చిన దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నన్ను ట్రైన్ చేసేది మొత్తం మా నాన్నే. మా నాన్న నన్ను ట్రైన్.
ఐఐటి క్యాంపస్లో 5 km run participate చేశాను. దాని ఫస్ట్ ప్లేస్ కొట్టాను. And I'm so happy. I'm professional athlete, 800 meter, 1500 meters. And నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అందరికీ.
మన కమ్యూనిటీలో ఫిట్నెస్ని ప్రమోట్ చేయడానికి ఇంచుమించు ఒక 200 participants around Tirupati participate చేయడం జరిగింది. ఇది మేము సెకండ్ టైం ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇది సో దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కోవిడ్ తర్వాత మనము మన ఫిట్నెస్ ఇంపార్టెన్స్ తెలియజేయడం. అందరికీ తెలిసింది ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంట్ అని.